Hello foodies, welcome to Indian traditional foods. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి ఏంటి అంటే lemonsquash. దాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు చూపించాను. అలాగే 3 నెలల వరకు నిల్వ ఉంటుంది. ఎప్పుడంటే అప్పుడు మనం చేసుకొని తాగేయచ్చు. ఈ సమ్మర్లో అనేది స్పెషల్ డ్రింక్ అంటే ఇదే అని నేనైతే చెప్తాను. ఒకసారి ఈ వీడియో చూసి ట్రై చేసేయండి. ముందుగా 2 కప్పుల షుగర్ని యాడ్ చేసుకోవాలి. అదే షుగర్ తీసుకున్న కప్పుతోనే 4 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. స్టవ్ని వెలిగించి పాకాన్ని రెడీ చేసుకుందాం. షుగర్ని మొత్తం మెల్ట్ అయ్యే వరకు వాటర్లో కలుపుకుందాం. కరెక్ట్ 5 నిమిషాల తర్వాత పాకం అనేది ఇలా బుడగలుగా వస్తాయి. ఇప్పుడు ఈ బుడగలు వచ్చాక మనం కలుపుకుంటూ ఉంటే అడుగంటకుండా పాకం అనేది గడ్డగట్టకుండా వస్తుంది. పాకం అనేది ఇలా టచ్ చేస్తే బంకలా రావాలి. అలా వస్తే పర్ఫెక్ట్గా పాకం అనేది రెడీ అయినట్టు. అందులోనే చిటికెడు నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. నిమ్మరసాన్ని యాడ్ చేయడం వల్ల పాకం అనేది చల్లారాక గడ్డ పట్టకుండా ఉంటుంది. అందులోనే టేస్ట్ కొరకు చిటికెడు ఉప్పుని యాడ్ చేసుకోవాలి. పాకం అనేది పూర్తిగా చల్లారాక నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 4 పెద్ద సైజు నిమ్మకాయల్ని తీసుకున్నాను. మీరు ఎక్కువ లెమన్ స్క్వాష్ని ప్రిపేర్ చేయాలనుకుంటే మీరు ఎక్కువ నిమ్మకాయల్ని తీసుకోవాల్సి ఉంటుంది. నిమ్మరసం పాకంలో కలిసేలాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ గాజు సీసాలో స్టోరేజ్ అనేది చేసుకుంటున్నాను. గాజు సీసాలో స్టోరేజ్ చేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. చూశారు కదా, ఎంతో సింపుల్గా ప్రిపేర్ చేయొచ్చు. lemonsquash అనేది చాలా సింపుల్ ప్రాసెస్తో ఎలా చేయాలో అనేది చూపించాను కదా. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. Thank you for watching video.